అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన మమ సంకల్పిత సకల కార్య.
వచ్చేయండి అమ్మా. అలా ఉండండి సార్. ఓకే అండి, ఓకే మేడం. సార్ కొద్దిగా అలా ఉండండి సార్. Okay sir.
ఇలా వచ్చాయి.
వచ్చేయండి అమ్మా, వచ్చేయండి అమ్మా.
పడ్డారా?
పట్టుకుని వచ్చేస్తున్నట్టుగా కావాలి అతను వీడియో. నీకు తీసుకో. ఆ, ఇలా వచ్చేయాలి, ఇలా వచ్చేయాలి, తీసుకుని ఇలా వచ్చేయాలి.
వచ్చేయండి అమ్మా, ఎలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి, వచ్చేయండి.
ఇంకా లోకల్ ఛానల్లో కావాలి.
మీరు అడ్డు రాకండి. వచ్చేయండి అమ్మా,
ఇలా వచ్చే, ఇలా వచ్చేయండి వరస్మతి. సెటప్.
వచ్చేయండి మేడం, వచ్చేయండి మేడం, వచ్చేయండి, వచ్చేయండి.
ఎదరికొచ్చేయండి, ఎదరికొచ్చేయండి, ఎదరికి రండి అమ్మా. మీరు స్పీడ్గా రావాలి అక్కడ. అమ్మా రండి, అమ్మా రండి.
అందరికీ నమస్కారం. ఈ రోజున మేము బిక్కవోలు గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో లక్ష కుడుముల అర్చన ప్లస్ ఆ స్వామివారి అభిషేకము చేయించుకున్నాము. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ గుడి నాకు బాగా తెలుసు. మేము ఈ గుడికి వస్తూ ఉంటాము. మేము హైదరాబాద్లో ఉంటాము. మా మిస్సెస్ది ఈ ఊరే. సో ఈ రోజున ఈ పూజ చేయించుకోవడం జరిగింది. దీనికి గ్రామస్తులు అందరూ కూడా చాలా బాగా సహకరించారు. వారందరి సహకారంతో ఈ లక్ష కుడుముల పూజ బాగా జరిగింది. ఈ స్వామివారి కృప ఈ గ్రామస్తుల మీద అందరి మీద ఉండాలనేసి కోరుకుంటున్నాను.